లే ష్యూర్ అండి ఇప్పుడు మీకు సార్ సార్ కూడా లాస్ట్ టైం చెప్పారు ఏదైతే మైనర్ల మీద జరుగుతున్న వాటి మీద ఇమీడియట్గా ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ కూడా పెట్టి స్పెషల్ కోర్ట్స్ కూడా పెట్టి తొందరగా జడ్జ్మెంట్లు వచ్చే కార్యక్రమాన్ని కూడా అంటే వితిన్ టూ త్రీ మంత్స్లో ఏమంటే నేను ఒకటే చెప్తున్నా ఓకే చేసేవాడికి ఏదంటారు కదా కాసిన చెట్టుగా దెబ్బలు తగులుదు దాని గురించి మేమే పట్టించుకోము కానీ ఇంతకు ముందు దిశ చట్టం అని నాలుగు సంవత్సరాలు ఆడుకున్నారండి ఏదండి ఆ చట్టం దిశ యాప్ అని చెప్పి మగాల చేత కూడా దిశ యాప్ ఏమో డౌన్లోడ్ చేయించారు మీరు పాత్రికేయులను తెలియకపోతే మీ చేత కూడా రోడ్డు మీద ఆపి తీయించుకునే వాళ్ళేమో దిశ యాప్ మీ దగ్గర కూడా డౌన్లోడ్ చేయించే వాళ్ళు ఏమో వాళ్ళు చేశారా మీరు కూడా సంతోషం వెరీ గుడ్ సో దట్ నేనేమంటానండి నేనేమంటానంటే ఇప్పుడు అయిపోయింది ఏదో అయిపోయింది ఇప్పుడు జరగాల్సిన దాని మీద మేము సీరియస్గా ఉన్నాము మేము చాలా సీరియస్గా ఉన్నాము రోజుకు మూడు ట్వీట్లు మమ్మల్ని ట్యాగ్ చేసి పెట్టేస్తే పని అయిపోయిందని కూర్చుంటే మేము అలా ఇంట్లో కూర్చుంటే కనుక అవ్వదు కదా కంపల్సరిగా దీని మీద ఏది అంటారు కదా రూట్ లెవెల్ వరకు కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత తీసుకోవాలి కాబట్టి దానికి కూడా పార్టీ క్యాడర్నే కాదు ప్రజల్ని కూడా సహకరించమని మేము కోరుకుంటున్నాం అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది కదా ఆయనే కావాలని కూర్చొని నచ్చకొట్టుకుంటున్నాడా ఏంటి ఏమో ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ ఇబ్బంది కలుగుతుంది అనుకునేటప్పుడు కదలాలి కదా సో లేదు అన్ని క్లియర్ అవుతాయి ఇబ్బంది ఏం లేదండి అసలు యాక్చువల్గా ఈరోజు మీకు అందరికీ తెలుసు ఒక వైట్ పేపర్ రిలీజ్ అనుకున్నా మీది అసెంబ్లీలో తీసుకుంటాము ఎందుకంటే చాలా సీరియస్ ఇష్యూ ఎందుకంటే లాస్ట్ టైం లా అండ్ ఆర్డర్ విషయంలో కంప్లీట్గా ఫెయిల్ అయిందా గవర్నమెంట్ స్పెషల్ డ్రైవ్ మేము కమిటీ ఏర్పాటు చేసుకుంటున్నాము సీరియల్ ఎస్ రోజు మీరు అన్నది కరెక్టే అక్కడ మీరు అదే చెప్తున్నా మనం కూడా ఇక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే చిన్న పిల్లల మీద అత్యాచారాలు అనేసరికి అసలు ఎట్టు పశులోని టాలరేట్ చేయకూడదు ఆ టాలరేట్ చేయలేని ఆ సిట్యువేషన్లో కంపల్సరీగా మనం కూకటి వెళితే దీన్ని పెగిలించాలనుకుంటే కనుక తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా అవేర్నెస్ రావాలి వాళ్ళకి కూడా తెలియాలి ఏం జరుగుతుంది తల్లిదండ్రులకి టీచర్స్కి పిల్లలకి అందరికీ కూడా సో ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అండ్ హోమ్ డిపార్ట్మెంట్ మూడు కలిపి తీసుకుంటున్నాం ఓకే థ్యాంక్ యూ కాదు మా నాయకుడికి ఒక నిబద్ధత ఉంటుంది ఆలస్య లేదు అదే మేము చెప్తున్నాం అండి ఓవర్ ఏముండీ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి కన్నా ఎక్కువగా ఇబ్బంది పడ్డవాడు ఎవరు ఉన్నారండి చెప్పండి చంద్రబాబు నాయుడు గారు ఉన్న స్టేజ్ చంద్రబాబు నాయుడు గారి కన్నా ఎక్కువ ఇబ్బందులు పడ్డవాళ్ళు వాళ్ళు ఎవరైనా ఉన్నారా లేదు లేదు మీరు ఒకటే నో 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 నేను ఒక మాట చెప్తున్నానండి కార్యకర్త స్థాయిలో కార్యకర్త సఫర్ అయ్యారు ఒక ఎక్స్ఎమ్మెల్యే స్థాయిలో నేను సఫర్ అయ్యాను ఎమ్మెల్యేల స్థాయిలో కొంతమంది ఎమ్మెల్యేలు సఫర్ అయ్యారు అందరికీ మించి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ఇంకో పదిహేను సంవత్సరాలు అపోజిషన్ పార్టీ లీడర్ చేసిన చంద్రబాబు నాయుడు గారే యాభై మూడు రోజులు సఫర్ అయ్యారు ఏమీ లేకుండా నో నో సార్ దేనికైనా టైం రావాలండి ఇప్పుడు నేను ఏమైనా చేయాలనుకుంటే నేను లాఠీ పట్టుకొని తిరగాల నేను ఏమైనా చెప్పండి ఇలా గన్ పట్టుకొని తిరగాల ఏమైనా చేయాలి అంటే నమ్మకం కలిగి నమ్మకం అన్నది దాన్ని ఏమంటారంటే ఒక సమయపాలనలో కంపల్సరీ నమ్మకం వస్తుంది అసలు మీకు ఇంకో విషయం చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు ఛార్జ్ తీసుకున్నారంటేనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ నమ్మకం వచ్చినట్టే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మేము చేసే యాక్షన్ మీద కానీ వాటి నుంచి వచ్చి రియాక్షన్ మీద కానీ ఉంటుంది కానీ ఈ ఉన్న సిచ్యువేషన్స్ నేనే మేము చెప్తున్నాం అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు లోకేష్ గారు ఏం చెప్పారు వాటన్నింటి మీద మేము స్టాండ్ అయ్యే ఉన్నాం ఎవరి ఎవరిని కూడా చట్టపరంగా వాళ్ళందరినీ కూడా మేము చూసుకుంటాం వాళ్ళందరి సంగతి మేము చూసుకుంటాం కానీ ఏ కార్యకర్త కానీ ఎవరు కూడా చట్టాన్ని తన చేతిలోకి తీసుకోవద్దు దాని సమయం పాటించండి దీనివల్ల పార్టీ నష్టపోతుంది ప్రభుత్వం మీద చడ్డ పేరు వస్తుంది దానికి మీరందరూ కూడా మాకు సహకరించండి అవే మేము చెప్తున్నాం భోజనం చేయలేదయా ష్యూర్ అండి ఇప్పుడు మీకు సార్ సార్ కూడా లాస్ట్ టైం చెప్పారు ఏదైతే మైనర్ల మీద జరుగుతున్న వాటి మీద ఇమీడియట్ గా ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ కూడా పెట్టి స్పెషల్ కోర్ట్స్ కూడా పెట్టి తొందరగా జడ్జ్మెంట్లు వచ్చే కార్యక్రమాన్ని కూడా అంటే విత్ ఇన్ టూ త్రీ మంత్స్లో ఏమంటే నేను ఒకటే చెప్తున్నా ఓకే చేసేవాడికి అంటారు కదా కాసిన చెట్టుకే దెబ్బలు తగులుతుంది దాని గురించి మేమే పట్టించుకోము కానీ ఇంతకు ముందు దిశ చట్టం అని నాలుగు సంవత్సరాలు ఆడుకున్నారండి ఏదండి ఆ చట్టం దిశ యాప్ అని చెప్పి మగాళ్ళ చేత కూడా దిశ యాప్నేమో డౌన్లోడ్ చేయించారు మీరు పాత్రికేయాలని తెలియకపోతే మీ చేత కూడా రోడ్డు మీద ఆపి తీయించుకునే వాళ్ళేమో దిశ యాప్ మీ దగ్గర కూడా డౌన్లోడ్ చేయించే ఏమో వాళ్ళు చేశారా మీరు కూడా సంతోషం వెరీ గుడ్ సో దట్ నేనేమంటానంటే నేను ఏమంటానంటే ఇప్పుడు అయిపోయింది ఏదో అయిపోయింది ఇప్పుడు జరగాల్సిన దాని మీద మేము సీరియస్గా ఉన్నాము మేము చాలా సీరియస్గా ఉన్నాము రోజుకు మూడు ట్వీట్లు మమ్మల్ని ట్యాగ్ చేసి పెట్టేస్తే పని అయిపోయిందని కూర్చుంటే మేము అలాగే ఇంట్లో కూర్చుంటే కనుక అవ్వదు కదా కంపల్సరిగా దీని మీద ఏదే అంటారు కదా రూట్ లెవెల్ వరకు కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత తీసుకోవాలి కాబట్టి దానికి కూడా పార్టీ క్యాడర్నే కాదు ప్రజలను కూడా సహకరించమని మేము కోరుకుంటాం అంటే దాన్ని బట్టే అర్థమవుతుంది కదా ఆయనే కావాలని కూర్చొని టచ్ కొట్టుకుంటున్నాడా ఏంటి ఏమో ఇప్పుడు అక్కడ సిచువేషన్ ఇబ్బంది కలుగుతుంది అనుకునేటప్పుడు కదలాలి కదా సో ఏం లేదు రండి అన్ని క్లియర్ అవుతాయి ఇబ్బంది ఏం లేదండి అసలు యాక్చువల్గా ఈరోజు మీరు మీకు అందరికీ తెలుసు ఒక వైట్ పేపర్ రిలీజ్ అనుకున్నా మీది అసెంబ్లీలో తీసుకుంటాం ఎందుకంటే చాలా సీరియస్ ఇష్యూ ఎందుకంటే లాస్ట్ టైం లాండ్ ఆర్డర్ విషయంలో కంప్లీట్గా ఫెయిల్ అయింది గవర్నమెంట్ కంప్ కంప్ స్పెషల్ డ్రైవ్ మేము కమిటీ ఏర్పాటు చేసుకుంటున్నాము సీరియస్ ఎస్ ఎస్ రోజు మీరు అన్నది కరెక్టే ఎక్కడో అక్కడ మీరు అదే చెప్తున్నా మనం కూడా ఇక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే చిన్న పిల్లల మీద అత్యాచారాలు అనేసరికి అసలు ఎట్టి పశులోని టాలరేట్ చేయకూడదు ఆ టాలరేట్ చేయలేని ఆ సిచ్యువేషన్లో కంపల్సరీగా మనం కూకటి వెళ్తే దీన్ని పెకిలించాలనుకుంటే కనుక తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా అవేర్నెస్ రావాలి వాళ్ళకి కూడా తెలియాలి ఏం జరుగుతుంది తల్లిదండ్రులకి టీచర్స్కి పిల్లలకి అందరికీ కూడా సో ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అండ్ హోమ్ డిపార్ట్మెంట్ మూడు కలిపి తీసుకుంటున్నాం ఓకే థ్యాంక్ యూ ఇప్పుడు ఏదైతే శాంతి భద్రతలు అదుపులోకి తీసుకునేటప్పుడు మనం కావాలి ఇవి మాత్రం డే ఫస్ట్ నుంచి ఈ రోజు మనం అనుకున్నాం అనుకోండి ఈ రోజు నుంచి ఏమి జరగకూడదా భగవంతుడా అనుకోవాలి ఈ రోజు నుంచి అనుకోవాలి ఏం జరగకూడదరా భగవంతుడా అని జరగకుండా చూసుకునే దానికి ప్రతి ఒక్కరు కూడా కార్యముఖులు అన్ని డిపార్ట్మెంట్లు కలిసినాయండి ఈరోజు అది చైల్డ్ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ దీని మీద కరెక్ట్గా ఒక టెన్ డేస్ కంప్లీట్గా దీని మీద స్పెషల్ డ్రైవ్ పెడతాం ఓకే ఎందుకంటే ఇప్పుడే డిపార్ట్మెంట్ అందరూ కూడా మారే రెసిపీస్ మారుతున్నారు ఇంకా షఫ్లింగ్స్ అవుతున్నాయి సో ఒక స్ట్రీమ్లైండ్లోకి వచ్చేస్తుంది మీరు అన్నది కరెక్టే ఇప్పుడు విషయం చెప్పనండి చాలా మంది పోలీస్ డిపార్ట్మెంట్ కాదండి పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా మంది కేవలం పార్టీ ముద్ర వేసుకొని పర్వాలేదు పార్టీ ముద్ర వేసుకుని చాలా మంది విఆర్లో పార్టీ ముద్ర వేసి వాళ్ళు వేసుకున్నది కాదు వాళ్ళు వేసి విఆర్లోని పెట్టడం అని రకరకాల ఇబ్బందులకి గురైన చాలా మంది పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు ఒకసారి అవన్నీ కన్సల్టేట్ చేసుకోవాలి కదా ఒకసారి అందరూ కన్సల్టేట్ చేసుకోవాలి మళ్ళీ ఏ తప్పిసారి ఎవరో ఒకరిని తీసుకొచ్చి మేము పెట్టామనుకోండి అలా అక్కడ పని చేశారో మళ్ళీ మీరే మళ్ళీ ఏదో పేపర్లో వేస్తారు